Anasuya గారు, మీరు ఈరోజు ఏడ్చారు, ఏడ్చి స్టేటస్ పెట్టుకున్నారు. మీ ఏడుపుకి కారణం నాకు అర్థం కాలేదు. ఎందుకు ఏడ్చారంటే నేను చూశాను, దేనివల్ల ఏడుస్తుందో నాకు అర్థం కాలేదు. అసలు నేనేంటంటే శివాజీ గారికి సారీ చెప్పి ఇన్ని రోజుల దాకా ట్రోల్ అయినందుకు దానికి ఏడ్చి బాధపడి తన అన్న మాట వెనక్కి తీసుకొని ఏడ్చింది అనుకున్నాను. కానీ మీరు ఏడ్చిన దానికి అది కాదు మ్యాటరు. రాశి గారిని రాశి ఫలాలని చెప్పేసి మీరు ఏమైనా ఒక బూతు మాట, ఒక డబల్ మీనింగ్ మాట అన్నందుకు మన రాశి గారు రియాక్ట్ అయ్యారు. దాని విషయంలో మీరు ఆమెకు సారీ చెప్పారు ఏడ్చుకుంటూ. అంత భయం, మీరు మిమ్మల్ని అనగానే చాలా భయం పుట్టుకొచ్చి భయం పుట్టుకొచ్చి మీరు సారీ చెప్పారు. ఆ చెప్పడం వల్ల మీరు ఏడ్చారు. అంటే మీ మిమ్మల్ని అంటే ఒక న్యాయము, ఆయన రాశి గారిని అంటే ఒక న్యాయమా? కానీ ఇప్పుడు అనసూయ గారు అన్నారు, ఏమన్నారు? ఆది గారు ఒక స్క్రిప్ట్ రాశారు, ఆ స్క్రిప్ట్లో రాశి ఫలాలని చెప్పేసి రాశి గారు ఫలాలని చెప్పి అన్నారు. ఆయన ఆది గారు బయటికి రాలేదు, ఆయన అనసూయ బయటికి రాలేదు. ఓన్లీ ఒక స్టేటస్లో మీరు పెట్టుకొని సారీ అని చెప్పగానే అయిపోతుందా? ఆమె ఇన్ని రోజులు రచ్చ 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 చేసిరు, మీరు హీరోయిన్ నేనే, నాకు మించిన హీరోయిన్ లేదు అన్న. అరే మీరు బిక్నీలు పెట్టుకోండి, బట్టలు తిరగండి, మీ ఇష్టం, మీ మీ డ్రెస్సింగ్ మీ ఇష్టం, అది మీ ఇష్టం. అలాంటి శివాజీ గారు సారీ చెప్పారు, రిక్వెస్ట్ చేసిండు, మహిళా కమిషన్ ముందు చేతులు కట్టుకున్నాడు, కట్టుకొని అమ్మ నా సారీ అమ్మ తప్పని చెప్పారు. తప్పనిగా కూడా మీరు ఆ సారీని యాక్సెప్ట్ చేయలేదు. మరి ఈ రోజు రాశి గారు మీడియా ముందుకు వచ్చారు, నన్ను అన్నారు, నన్ను ఇట్లా అనడం తప్ప, తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. మీరు సారీ చెప్పారు, వెంటనే వెంటనే సారీ చెప్పారు. ఎందుకు ఇది పెద్దగా అవుతుందని చెప్పేసి. ఇంకో మా మీడియా వాళ్ళు తలుచుకుంటే దాన్ని రచ్చ రచ్చ చేస్తారు. ముందుగా ఆదిగారు గారు ఆదిగారు స్క్రిప్ట్ రాశారు, అనసూయ గారు చెప్పారు, ఇద్దరు బయటికి రావాలి, ఇద్దరు సారీ చెప్పాలి రాశి గారికి. ఎందుకంటే ఒక మహిళ అన్న ఒక మహిళ అంటే మీకు అంత కోపం వస్తుంది. ఇప్పుడు మహిళని అంత దారుణంగా అన్నారు, మరి దీనికి మీరు రియాక్ట్ కారా? మీకు కోపం రాదా? మీకు మీకు శరం రాదా? మీరు ఉపకారం తినట్లేదా? మా ఆడ ఊరుకుంటారా? ఎవరు ఊరుకోరు ఇక్కడ. దీనికి మాత్రం మేము తగ్గ పరిష్కారం మాకు కావాలి. రాశి గారు మీరు మీరు ఆగొద్దు, మీకు ప్రతి ఒక్కరు వచ్చి మీకు రియల్గా మీడియా ముందు మీకు సారీ చెప్పాలి. ఏంటి మొన్న ఏంది ఆ శివాజీ గారిని ఎంతగానో తిట్టారు, ఆయన మళ్ళీ మీడియా ముంగల మళ్ళీ మాట్లాడదామని మైక్ ఇస్తా కూడా ఆయన భయపడుతున్నాడు, వద్దు నాయన వద్దు వద్దు అంటున్నాడు. అలా చేశారు. ఎవరెవరో అనసూయ గురించి ఫ్యాన్స్ డ్రాయర్ వేసుకుంటుంది, బిక్ని వేసుకుంటుంది, నువ్వు ఈ మన్నేసుకొని తిరుగు, ఈ మొత్తం ఇప్పన తిరుగు, సంబంధం లేదు. వీడియో పెట్టినా కదా మొత్తం అయిపోయినా మీ అన్న మీ అన్న అన్న తమ్ముళ్ళు మీకు ఏం కావద్దు కాదు అని పెట్టారు కదా. మేమేమనుకోం మేడం, మీరు నచ్చినట్టు చేయండి, మీ నచ్చినట్టు చేయండి, మాకు సంబంధం లేదు. కానీ ఈ విషయంలో రాశి గారిని రాశి ఫలాలు అన్న దానికి మేము అడుగుతున్నాం, క్వశ్చన్ మార్క్ చేస్తున్నాం, క్వశ్చన్ చేస్తున్నాం. ఆ స్క్రిప్ట్ రాసిన వాళ్ళు ఎవరు, అన్నది ఎవరు, అనిపించింది ఎవరు? అండ్ రోజా గారు ఉన్నారు, అండ్ నాగబాబు గారు ఉన్నారు, అందరు అది ఓల్డ్ స్క్రిప్ట్ ఎప్పుడో అయిన దానికి అనసూయ గారు ఏమనుకున్నారు, నేను ఒక్క నేను తప్పు చేయను నేను అనుకున్నారు. ప్రతి ఒక్కరూ తప్పు చేస్తారు, తప్పు చేసిన వాళ్ళు ఏనాడో ఒక్కరోజు బయటకు వస్తారు.
ఇప్పుడు మీరు వచ్చారు, ఇన్ని రోజుల దాకా రచ్చ రచ్చ అయింది కదా, ఈసారి ఆగేదే లేదు, ఎవరు ఆగరు, రచ్చ రచ్చ చేస్తారు. చూడు ఇంకా ముందుంది ముసళ్ళ పండగ అన్నారు, పండగ వచ్చింది, సంక్రాంతి పండగ కాదు ముసళ్ళ పండగ వచ్చింది.
ఈ విషయం మీద మహిళా కమిషన్ ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు?
రెస్పాండ్ అవుతారన్న, హండ్రెడ్ పర్సెంట్ రెస్పాండ్ కావాలి. కాకపోతే మాత్రం నేను అగ్రి, మేము మేము ఒప్పుకోము. ఎందుకంటే ఈ విషయంలో కూడా బూత్ మాట ఉంది, అసలు అనొద్దు. మరి మొన్నటిదాకా ఎవరెవరో మహిళా కమిషన్ రెస్పాండ్ అయిపోయి ఆయన శివాజీ గారిని పిలిపించి చేతులు కట్టుకొని సారీ చెప్పించారు. మరి దీని కూడా ఒక మహిళా కమిషన్ ముందుకు మీరు కూడా పిలవండి అనసూయని, ఆ స్కిట్ రాసిన పిలవండి, ఆది గారిని పిలవండి, అనసూయని పిలవండి, సారీ చెప్పించండి. ఆ రాశి రాశి గారు ఎందుకు రియాక్ట్ అయ్యారు? ఎందుకు ఆమెకు వచ్చిన వీడియో ట్రోల్ చేస్తారు ఇప్పుడు, ఎవరు నూకుంటారా మొత్తం? ఏ వీడియో వచ్చింది ఇదే టాపిక్, మామూలు టాపిక్ కాదు. చూడండి ఫ్రెండ్స్, మనం ఆగొద్దు, తగ్గొద్దు. మన శివాజీ అన్నను తిట్టారు, అనసూయ గారు అన్న మాటకి సారీ చెప్పింది, సారీ చెప్పినా మేము క్షమించాం. ఆ దానికి రాశి గారు అగ్రి కావాలి, ఆమె ఓకే సారీ చెప్పింది కదా, ఆమె ఆమె రియాక్ట్ అయితే ఆమె సారీ తీసుకుంటే మేము ఓకే. ఇది మాత్రం ఇంతే.